సాల్టర్ స్కేల్ ఇది అంగన్వాడీ సెంటర్లో ఉంటుంది. ఇది 1 కేజీ నుంచి 25 కేజీల బరువు మటుకి చూపించచ్చు. మనం ఇక్కడ బరువు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇట్లా ఇక్కడ చూసుకోవాలి. చూసుకొని 0 మీద పెట్టుకొని 5 సంవత్సరాల పిల్లగాళ్ళ మటుకి ఇక్కడ బరువు చూపించచ్చు. అంటే పెద్దవాళ్ళని చూడటానికి అంత వెయిట్ ఆవదు కాబట్టి 25 కేజీసే దీని లిమిటు. అందుకని ఈ పెద్ద గీతలేమో 1 కేజీ చూపిస్తుంది అన్నమాట. ఈ మధ్యలో గీత ఉంది కదా, అది హాఫ్ కేజీ. ఈ మధ్యలో చిన్న చిన్న గీతలు 100 గ్రాములు 100 గ్రాములు చూపిస్తాయి అన్నమాట. దీంట్లో పిల్లలు కరెక్ట్ బరువు 100 గ్రాములతో సహా వస్తుంది కాబట్టి సాల్టర్ స్కేల్లో పిల్లల బరువు మంచిగా తక్కువ లేకుండా బరువు వస్తుంది. దీంట్లో బరువు ఖచ్చితమైన బరువు గుర్తించవచ్చు కాబట్టి సాల్టర్ స్కేల్లో 100 గ్రాములు కూడా మిస్ కాకుండా బరువు వస్తుంది కాబట్టి తప్పకుండా సాల్టర్ స్కేల్లో మీ 5 years పిల్లలు బరువు చూసుకొని ఖచ్చితమైన బరువు తెలుసుకోవచ్చు. ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఉంటుంది ఈ వేయింగ్ మిషను. ఇట్లా కొంకు ఉండదు కాబట్టి మా స్కూల్లో పైకి డాబా మీద కాబట్టి ఇట్లా కట్టుకొని ఇట్లా పిల్లలు బరువు చూడటానికి ఇట్లా తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఉయ్యాలలాగా కట్టుకొని ఈ ఉయ్యాల బరువును కూడా జీరోకి పెట్టుకొని బరువు చూసుకుంటా అనమాట. మాకు వేరే పిల్లలు కూర్చోబెట్టుకొని ట్రౌజర్లు ఇచ్చారులే కానీ దాంట్లో పిల్లలు కూర్చోలేవరని చెప్పి నేను ఇట్లా కట్టేసుకున్నాను.